అండ్ ఓయ్ బాగున్నారా? ఈ పచ్చడి చూసారా ఎంత బాగుందో, ఎర్రగా. అది ఈ పచ్చడి ఎలా చేశాను ఏంటి అనేది ఒకసారి చూద్దామండి. ఇది మామిడికాయతో చేశానండి. మనకి పిందెలు అనేవి ఇప్పుడు దొరుకుతూ ఉంటాయి కదండి. మామిడికాయ ముదిరిపోయినా కాకుండా మనకి పిందెలతో చేసిన పచ్చడి అండి ఇది. దీన్ని ఉల్లి మాగాయ అని కూడా అంటారు. ఇది అప్పటికప్పుడు మనం పెట్టుకుని అన్నంలో అయితే కలుపుకుని తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా పెట్టాలి ఏంటి అనేది చూసేద్దాం అండి. ఇవి చెట్టు నుంచి రాలిన కాయలండి, లేతకాయలు. జీడి జీడి ఉంటుంది అనమాట. లోపల అసలు టెంక్ అనేది ఫామ్ అవ్వదు. ఇలా లేతకాయలు తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలా చెక్కు అయితే కడిగేసుకుని ఆరబెట్టేసుకుని చక్కగా చెక్కు తీసేసుకోండి. ఇది ఒక రో ఒక నెల రోజులు అయితే ఈ పచ్చడి అయితే నిల్వ ఉంటుందండి. మాగాయికి ఏ విధంగా తీసిపోదండి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. దీన్ని అప్పటికప్పుడు అయితే పెట్టేసుకోవచ్చు. ఇలాగ అన్ని చెక్ చెక్కులు అయితే తీసేసుకోండి. చెక్కు తీసేసుకున్న తర్వాత వాటిని సగానికి అయితే కట్ చేసుకుని ఆ లోపల జీడి ఉంటుంది కదండి, అది తీసేసేయండి. ఉల్లి మాగాయ పెట్టే విధానం సరిగ్గా పర్ఫెక్ట్గా పెడితే మనకి నెల రోజులు నిలవ ఉంటుందండి. దీన్ని మనకి ఇడ్లీలో తినచ్చు, దోశలకు తినచ్చు, అన్నంలో తినచ్చు, అన్ని విధాలుగా చాలా బాగుంటుందండి. ఎలా తిన్నా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఇలాగా మనం లోపల జీడి అయితే తీసేసుకున్న తర్వాత పెద్ద కన్నాలు ఉన్నాయి చూసారా గ్రేటర్కి, దాంతో అయితే మనం గ్రేట్ చేసుకోవాలండి, తురిమేసుకోవాలి చక్కగానే. అలాగా తురిమేసుకున్న తర్వాత మనం ప్రాసెస్ ఏంటనేది చూద్దాము. పుల్ల పుల్లగా కారం కారంగా ఆ పిండిల కాయలు అయితే మాత్రం కొంచెం పులుపుదనం అయితే ఉండాలండి, తీయగా అయితే ఉండకూడదు, ముగ్గిపోకూడదు అన్నమాట. అప్పుడు మనకి పచ్చడి అనేది చాలా బాగా వస్తుంది. ఇలాగ తురిమేసుకోండి చక్కగానే. మొత్తం అన్నీ తురిమేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక గంట అయితే ఎండలో అయితే పెట్టాలండి. ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక గంట అట్లా ఎండ అలా తగలనిస్తే సరిపోతుంది. ఇలా మామిడికాయ సీజన్లో వచ్చినప్పుడు మామిడికాయల్ని రకరకాలుగా రకరకాల విధంగా దాన్ని మామిడికాయలను అయితే మనం యూజ్ చేస్తూ ఉంటాం కదండి. దాంట్లో ఇదొక పద్ధతి అన్నమాట. ఉల్లి మాగాయ పచ్చడి చాలా బాగుంటుందండి. దీన్ని ఉల్లి ఆవకాయ అంటారు, లేదంటే ఉల్లి మాగాయ అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా పిలుస్తారనమాట. ఇన్స్టెంట్గా పెట్టేసుకోవచ్చు. ఇలాగైతే కోరేసానండి. కోరిన తర్వాత మనం ఇలా స్ప్రెడ్ చేసేసుకుని కాస్త ఎండ అయితే తగలనివ్వాలండి. ఎండలో అయితే పెట్టేద్దాం పదండి. ఎండ వచ్చిందండి, ఎండలో అయితే పెట్టేస్తున్నాను దీన్ని. ఇలా ఎండలో పెట్టేసి అలా ఉంచేసి మనం వీటికి కావాల్సినవి ఏంటి అనేది పొడులు అయ్యి చూసేసుకుందామండి. ఈ లోపల అది ఎండుతూ ఉంటుంది. మనం ఒక బాండి అయితే పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు అయితే వేసుకోవాలని, జీలకర్ర అయితే వేసుకోవట్లేదు నేను. నాకు రెండు కప్పులు అయితే తురుము వచ్చిందండి. నాలుగు కప్పులకి మీకు మెజర్మెంట్ అయితే ఇక్కడ చెప్పాను. నాలుగు కప్పులకి కొలతలు రెండు కప్పులకి అలా తగ్గించుకుని వేసుకోండి. ఇప్పుడు నాలుగు కప్పులు తురుము వచ్చింది అనుకోండి, ఒక కప్పు కారం, ఒక హాఫ్ కప్పు ఉప్పు పడుతుందండి. నాకు రెండు కప్పులు తురుము వచ్చింది కాబట్టి నేను ఒక హాఫ్ కప్పు కారం, ఒక పావు కప్పు సాల్ట్ వేసుకున్నానండి. మెంతులు ఆవాలు కూడా అంతేనండి. నాలుగు కప్పులు వచ్చింది అనుకోండి, మెంతులు రెండు స్పూన్లు, నాలుగు స్పూన్లు ఆవాలు వేసుకోవాలండి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత దీన్ని వేరే ప్లేట్లోకి అయితే తీసుకుని పక్కన చల్లారబెట్టేసుకున్నాం అండి. ఇదే పాన్లో మనం కాస్త వేరుశనగ నూనె అయితే వేసుకుని ఆ పచ్చడికి సరిపడా పోపు అనేది వేసేసుకుందాం. ఎందుకంటే మనం వేడిగా ఉన్నప్పుడు అయితే పచ్చడి కలపం కదండి. కొంచెం చల్లారి ఆ ఆయిల్ అది చల్లారిపోయిన తర్వాత అయితే పచ్చడి అయితే కలుపుతామండి. మనం కొంచెం ఆవాలు, కొంచెం మెంతి, జీలకర్ర అవి వేసానండి. నెక్స్ట్ ఏంటంటే వెల్లుల్లి కూడా చితగ్గొట్టి వేసానండి. వెల్లుల్లి మెత్తగా గ్రైండ్ చేసుకుని కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. నేనంటే ఇంగువ యాడ్ చేస్తున్నానని కచ్చా పచ్చాగా అయితే వేసానండి వెల్లుల్లి. దాంట్లో కాస్త కరివేపాకు, అంతేనండి. పోపు వేరే ఇంకేం అవసరం లేదు. దాంట్లో కాస్త ఇంగువ అయితే వేసానండి. ఎల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు, లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలండి. లేదంటే పచ్చడి నిల్వ ఉండదు కదా, అందు గురించి కాస్త వేగనిచ్చేసి వేగిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుని చల్లార పెట్టేసుకుందాం. ఈ లోపల మనకి ఆ పొడి అది కొట్టేసుకున్న తర్వాత పైన మనం ఎండలో పెట్టుకున్న ప్లేట్ అయితే కిందకి తెచ్చేసుకుని పచ్చడి అయితే కలిపేసుకుందాం అండి. ఒక గంట అలా ఊరిన తర్వాత మనం అన్నంలోకి వేసుకున్నాం అనుకోండి, ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్ అనాల్సిందే ఎవరు తిన్నా సరే. తెచ్చేసానండి ప్లేటు. దాంట్లో ఎంత వచ్చింది తురుము అనేది మనం కొలుచుకుందాము. గాజు బౌల్తో కొలిచాను నేను. నాకు రెండు అయితే వచ్చిందండి, రెండు బౌల్స్ అయితే వచ్చినాయి. ఆ రెండు బౌల్స్ సరిపడా కారం ఉప్పు అంటే ఒక హాఫ్ హాఫ్ కప్పులో హాఫ్ అన్నమాట కారం, దాంట్లో పావు అన్నమాట ఉప్పు, అంతేనండి. ఇంకేమి వెయ్యక్కర్లేదు. ఎలాగో మనం పొడి అయితే చేసేసుకున్నాం కదండి, పక్కన పెట్టేసుకున్నాను నేను. దీంట్లోకే ముందు తురుములోకి కలిపేసుకుందాం ఉప్పు కారాలు అనేవి.
మామిడికాయతోటి చాలా రకాలు చేయొచ్చండి. నేను చింతకాయతో కూడా చాలా రకాలు చేశానండి. నా ప్రీవియస్ వీడియోల్లో అయితే ఉంటాయి, ఎవరైనా చూడకపోతే చెక్ చేయండి. ఇప్పుడు మామిడికాయ సీజన్ కదా, మామిడికాయతో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఉప్పు ఒక పావండి. మొత్తం ఇవన్నీ కలిపేసుకోండి చక్కగానే. నేను నాలుగు కప్పులకి కొలత అయితే దీని మీద చెప్పానండి, అంటే కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారని. నాలుగు కప్పులు తురుముకి ఒక కప్పు కారం, ఒక హాఫ్ కప్పు సాల్ట్, అంతే అండి. ఇంకా పౌడర్ అంటారా, అది వేసుకుంటే మనకు కమ్మగా ఉంటుంది. ప్రతి పచ్చళ్ళలోని కూడా ఇలాంటి పచ్చళ్ళకి మెంతులు ఆవాలు వేయించుకుని పొడి చేసుకుని కలుపుకుంటే కమ్మటి వాసన అయితే వస్తుందండి. పచ్చడికి అద్భుతమైన టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అన్నమాట. పోపు అయితే చల్లారిపోయిందండి. చల్లారిపోయిన తర్వాత దాంట్లో వేసేసుకుందాం. కలిపేసుకోవడమే అండి, మెత్తగా అటు ఇటు ఇటు అటు తిప్పేసి శుభ్రంగానే. నూనె ఆల్రెడీ చల్లారిపోయిందండి. కలుపుతుంటేనే కమ్మటి వాసన అయితే వచ్చేస్తుందండి. చాలా బాగా వస్తుంది వాసన. పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. దీంట్లోని రెడీ అయిపోయింది కాబట్టి దీన్ని ఒక జాడీలోకి అయితే తీసుకుందామండి పచ్చడిని. జాడీ కూడా పెట్టే జాడీ తడి లేకుండా చూసుకోవాలండి. ఎక్కడని తడి అనేది ఉంటే పచ్చడి పాడైపోతుంది. ఇలాగా కాస్త ఓపిక చేసుకుని పట్టుకుంటే బోల్ పచ్చడి అవుతుందండి ఇంట్లో. మనం ఎవరు తిన్నా సరే ఈ టైప్ పచ్చడి చాలా బాగుంది అంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఉల్లి ఆవకాయ లేదంటే ఉల్లి మాగాయ అన్నమాట, చాలా బాగుంటుందండి. అది పిందెలతో పెట్టాం కదా, చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. పిందెలు కూడా హెల్త్కి మంచిది కదా. ఓకేనండి, బాయ్.